అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో ధనస్సు రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా రాబోయే 24 గంటల్లో ధనస్సు రాశి వారికి అతిపెద్ద గండం సంభవించబోతోంది. మరి ఈ సమయంలో వీరికి ఎలాంటి పరిణామాలు సంభవించబోతున్నాయి, వీరికి కలగబోయే శుభ అశుభాలేంటి అనే వివరాలను ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, ధనం నిలవలేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, వ్యాపారంలో నష్టం రావడం, ఉద్యోగ సమస్యలు, అలాగే స్త్రీ పురుషుల వశీకరణం కూడా చేయబడును. ఇంకా ఎలాంటి సమస్యలకైనా సరే గురువు గారికి నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. 100% పరిష్కారం లభిస్తుంది. Phone number 9000556240.
ఈ రాశి వారి మీద ఈ 24 గంటల్లో శని వక్రీ స్థితిలో, కుజుడు మూడో ఇంటి ప్రభావంతో మరియు చంద్రుడు అష్టమ స్థానంలో ఉన్నారు. ఈ త్రయం కలిసి తీవ్ర మానసిక, శారీరక, ఆర్థిక పరీక్షకు లోనయ్యేలా చేస్తుంది. ఇది సాధారణ గండం కాదు, తప్పుల వలన కూడా కాదు, కాలం వలన జరుగుతున్న ఒక నిర్దిష్టమైన అశుభ స్థితి. ఇక ఈ 24 గంటల్లో వాహనం నడపడం మీకు అత్యంత ప్రమాదకరం. ప్రత్యేకంగా బైక్ లేదా స్కూటీ ఖచ్చితంగా మీరు వాడకండి. పొద్దున 5:30 నుంచి ఉదయం 9:30 వరకు లేదా రాత్రి 7 గంటల తర్వాత డ్రైవింగ్ పూర్తిగా మీరు నివారించండి. రోడ్డు మీద మీ తప్పు కాకపోయినా సరే ఇతరుల తప్పుతో మీరు ఇబ్బందుల్లో పడే అవకాశం ఉంటుంది. ఇక ఈ సమయంలో మీకు గుండె సంబంధిత సమస్యలు ఉన్నవారు, శ్వాసకోశం లేదా హై బీపీ ఉన్నవారు తప్పకుండా జాగ్రత్తలైతే వహించాలి. తీవ్రమైన మైగ్రేన్, వాంతులు, అకస్మాత్తుగా నోరు నుంచి రక్తం రావడం వంటి సమస్యలు కూడా తలెత్తే ప్రమాదం ఉంది. ఇక రాత్రివేళ అలసటగా ఉంటే డ్రైవింగ్ చేయవద్దు. గుండెపై ఒత్తిడి అనేది పెరుగుతుంది. ఇక మీకు ఈ సమయంలో ఆకస్మికంగా డబ్బు పోవచ్చు. బ్యాంకు లావాదేవీల్లో పొరపాట్లు కూడా జరగవచ్చు. ఒక ఫోన్ కాల్, ఓ మెసేజ్ ద్వారా మీపై మోసం కూడా జరగవచ్చు. ఓటీపీలు, యూపీఐ పిన్ల విషయంలో మీరు అత్యంత జాగ్రత్త వహించండి. ఎవరికైనా డబ్బు అప్పుగా ఇవ్వకండి. అది తిరిగి వచ్చే అవకాశం అనేది ఉండదు. ఇక కుటుంబ సభ్యులతో చిన్న చిన్న మాటలు పెద్ద గొడవకు దారితీస్తాయి. మిత్రులు కూడా శత్రువులుగా మారే అవకాశం ఉంటుంది. ఇక ఒక దురుద్దేశపూరితమైన వ్యక్తి మిమ్మల్ని అబాసుపాలను చేయడానికి ప్రయత్నించవచ్చు. ఇక ఈ సమయంలో పోలీసులు, అధికారుల చేత మానసికంగా ఇబ్బందులు ఎదురయ్యే ప్రమాదం కూడా ఉంటుంది. మీ యొక్క మాటలు తప్పుగా అర్థం చేసుకొని కేసు లేదా ఫిర్యాదు జరిగే సూచన కూడా ఉంటుంది. పబ్లిక్ ప్లేస్లో జాగ్రత్తగా ఉండండి. ఒక వీడియో, ఒక ఫోటో కూడా తప్పుగా ప్రచారం అనేది కావచ్చు. ఇక వాహనం అనేది నడపకండి. ముఖ్యంగా పొద్దున, రాత్రి వేళల్లో అస్సలు కూడా నడపకండి. ఎవరితోనూ ఘర్షణకు వెళ్ళకండి. మాటల గొడవలు రాయితీ కంటే పెద్ద శాపంగా మారుతాయి.
మీ యొక్క డబ్బు వివరాలు ఎవరికి కూడా చెప్పకండి. అది మీ సహచరుడైనా సరే చెప్పకండి. ఇంటి నుండి బయటకు రాత్రి వేళలు ప్రయాణించవద్దు. అవసరమైతే మిత్రుణ్ణి లేదా కుటుంబ సభ్యుని తోడుగా తీసుకెళ్ళండి. ఇక ఈ సమయంలో మీరు శని మహామంత్రం ఓం నమో భగవతే వాసుదేవాయ జపం 108 సార్లు చేయండి. ఒక నల్ల రంగు వస్త్రాన్ని శనివారానికి ముందు ఓ బడుగు వ్యక్తికి దానం చేయండి. శివుడికి పచ్చని ఆకులు నెయ్యితో దీపం వేసి పూజించండి. అరిష్ట నివారణకు ఓం రాం రాహవే నమః అనే మంత్రాన్ని రోజు ఉదయం 11 సార్లు పఠించండి. ఇక మీరు భయపడకండి, దాన్ని ముందుగానే తెలుసుకుని జాగ్రత్తగా ఉంటే అర్థంగా గడిపేసే అవకాశం మీకుంటుంది. అస్సలు మాట్లాడకపోవడం, శాంతంగా ఉండడం, అపరిచితుల నుంచి దూరంగా ఉండడం మిమ్మల్ని చాలా బాగా కాపాడుతుంది. పాత బాధలను మానేసి భవిష్యత్తుపై దృష్టి పెట్టండి. ఈ గండం తీరిన వెంటనే మీకు మంచి కాలం అనేది మొదలవుతుంది. ఇక ఈ 24 గంటలు ఈ రాశివారి జీవితంలో మైలురాయిలా ఉండొచ్చు. జాగ్రత్తగా ఉంటే మీకు ఎలాంటి నష్టం కూడా జరగదు. కానీ అవగాహన లేకపోతే ఒక చిన్న గమనించని పరిణామం మీ జీవితాన్ని తారుమారు చేయగలదు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి, పాజిటివ్గా ఉండండి, దేవుని మీద నమ్మకం అనేది ఉంచండి.